నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to Ayush Chinnu vlogs. ఈరోజు మన ఛానల్లో ఏదైనా ఒకేషన్స్కైనా, బర్త్డేస్కైనా, లేకపోతే పిల్లలు అడిగినప్పుడైనా ఇంట్లోనే ఈజీగా homemade honey cake ఎలా తయారు చేయాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ honey cake అనేది ఇంట్లోనే సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ కేక్ అనేది ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసము ఫస్ట్ అయితే ఒక మనం కేక్ దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్ అనేది మందంగా ఉండాలి. నేను ఇక్కడ ఓవెన్ లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం కేక్ కోసం తీసుకునే ప్యాన్కి ఫస్ట్ మొత్తము ఫ్లేవర్లెస్ ఆయిల్ని అప్లై చేసి దాంట్లోనే కొంచెం పొడిపిండి ఉంటుంది కదా, ఆ పొడిపిండిని వేసి ఇలా చేత్తో అప్లై చేయకుండా దాంట్లో వేసి మొత్తం తిప్పి లాస్ట్గా ఉన్న పిండిని ఇలా తీసేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేద్దాం. ఈ బ్యాటర్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు పెరుగుని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగుకి 1/3 కప్ పంచదారని తీసుకొని పంచదార మొత్తం కరిగే వరకు దీన్ని విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ సహాయంతో స్మూత్ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. పంచదార అనేది మొత్తం కరగాలి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు మైదా పిండిని వేసేసుకొని మరొకసారి మిక్స్ చేయండి. ఇందులోకే కాచి చల్లార్చిన అరకప్పు పాలను కూడా వేసి ఒకసారి మళ్ళీ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. దీంట్లోనే మనకి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర వేరే ఏదైనా ఫ్లేవర్ ఉన్నా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ పౌడర్ని, బేకింగ్ సోడాని వేసి మరొకసారి విస్కర్తో ఒకటే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లేకపోతే ఒకటే డైరెక్షన్లో విస్కర్తో పాటు మొత్తం మిక్స్ చేయండి. ఈ బ్యాటర్ అనేది చాలా స్మూత్ సిల్కీ టెక్స్చర్లోకి రావాలండి. అప్పుడే మనకి కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుంది. లాస్ట్గా ఇందులో ఫ్లేవర్లెస్ ఆయిల్ని ఒక 1/3 కప్ వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. మీరు ఇది గుర్తుంచుకోండి, ఈ బ్యాటర్ని ఎలా పడితే అలా మిక్స్ చేస్తే మనకి కేక్లో ఉన్న ప్లఫీనెస్ పోతుంది, కేక్ అనేది ప్లఫీగా రాదు. సో ఒకటే డైరెక్షన్లో కేక్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకొని పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, కేక్ ప్యాన్, దాంట్లోకి మనం మిక్స్ చేసిన బ్యాటర్ మొత్తాన్ని వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా ఒక 3-4 టైమ్స్ ట్యాప్ చేయండి. దీనివల్ల దాంట్లో ఎయిర్ గ్యాప్స్ ఏదైనా ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం ఒక పెద్ద గిన్నెని తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ ఇసుక పోసుకున్నానండి. ఇసుకను పోసేసి ప్రీ హీటింగ్ కోసం ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి. 5 మినిట్స్ ప్రీ హీట్ అయినాక ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ప్యాన్ ఉంది కదా, ఆ గిన్నెని తీసుకొచ్చి మనం ప్రీ హీటింగ్కి పెట్టిన గిన్నెలో పెట్టేయండి.
ఇప్పుడు దీంట్లోకి ఎయిర్ పోకుండా ఒక పెద్ద మూతను పెట్టేసి 35 to 40 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. ఇలా మీరు ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఫోర్క్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే కేక్ మాడిపోయే అవకాశం ఉంటుంది. నాకు ఇక్కడ 40 మినిట్స్ పట్టిందండి ఈ కేక్ బేక్ అవ్వడానికి. ఇప్పుడు దీన్ని పక్కకు దించేసి పెట్టేయండి. ఇప్పుడు దీంట్లోకి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేద్దాం. నేను ఇక్కడ షుగర్ సిరప్ కోసం హాఫ్ కప్ పంచదారలో ఇంకో హాఫ్ కప్ వాటర్ పోసి ఇలా కలుపుకుంటున్నాను. మీరు ఇలా చక్కెర కరిగేంత వరకు కలుపుకోండి ఒకసారి. ఇలా మొత్తం చక్కెర అంతా కరిగిపోయాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ హనీని వేసుకోండి. ఇలా హనీ ఉన్న వాటర్ మొత్తం మిక్స్ అయ్యి ఒక్క పొంగు వచ్చే వరకు దీన్ని మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆపేసి, ఇప్పుడు కేక్ మనం చల్లారడానికి పెట్టాం కదా, ఆ కేక్ని ఇలా సైడ్ చాకుతో కానీ లేదా ఫోర్క్ స్పూన్తో కానీ ఇలా సైడ్లకు కొంచెం తట్టి ఒక ప్లేట్ మీద పెట్టి రివర్స్ చేసేయండి. ఇలా చేసి పైన ఒక 2 టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా ఉడిచేస్తుంది. చూసారు కదా ఎంత స్పాంజీగా కనిపిస్తుందో కేక్. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నాకు ఎక్కడ తడిగా అన్నది పచ్చిగా అనేది లేదు. నేను కొంచెం కేక్ నాకు రౌండ్గా రాలేదని చెప్పి నేను సైడ్స్ అన్నీ రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను కేక్ని. ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దీన్ని డైరెక్ట్గా మనము కేక్ పైన అప్లై చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను కేక్ పైన మనము క్రీమ్ని అప్లై చేయాలి కదా, దానికోసం ఫ్రూట్ మిక్స్ జామ్ ఉంటుంది కదా అండి, దాన్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక స్పూన్ హనీ వేసేసి ఒక పొంగు వచ్చే వరకు, అది మొత్తం మెల్ట్ అయ్యే వరకు కొద్దిసేపు స్టవ్ ఆన్ చేసి దాన్ని మరిగించుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే మొత్తం కేక్ మొత్తానికి అప్లై చేసేసుకోండి. మనకి ఎంత థిక్నెస్తో కావాలంటే మనం అంత థిక్నెస్తో అప్లై చేసుకోవచ్చు ఈ జామ్ని. తర్వాత ఇది నార్మల్గా వేడిగా ఉన్నప్పుడే అప్లై చేసుకోవాలి, కొంచెం చల్లారితే గడ్డగట్టిపోతుందండి. నేను ఇలా కేక్ మొత్తానికి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు దానిపైన కొంచెం డిజైన్ చేయడానికి నేను ఇక్కడ వైట్ కలర్లో ఉండే చాక్లెట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ వైట్ చాక్లెట్ తీసుకుందాం అనుకున్నా, కానీ అది గోల్డ్ చాక్లెట్లో వచ్చింది నాకు. ఇప్పుడు మన కేక్ ఉంది కదా, దాని మీద డెసికేటెడ్ కోకోనట్ పౌడర్తో ఇలా డిజైన్ చేసుకోండి. మీకు నచ్చిన డిజైన్ చేసుకోండి. నేనైతే సింపుల్గా చేసుకుంటున్నాను. ఈ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అనేది మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈలోపు మనం డబల్ బాయిలింగ్ చేసిన చాక్లెట్ క్రీమ్ ఉంది కదా, అది ఇలా నేను పాల ప్యాకెట్లో వేసి ఒక చిన్న హోల్ ద్వారా ఈ డిజైన్ని చేస్తున్నాను. మీరు కూడా మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో క్రీమ్ మొత్తాన్ని వేసేసి చిన్న హోల్ చేస్తే మనము అనుకున్నట్టు మనం డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా సింపుల్ డిజైన్ వేస్తున్నానండి, నాకు అంతగా రాలేదు డిజైను. సో నేను నార్మల్గానే డిజైన్స్ వేస్తున్నాను. యాక్చువల్గా నేను వైట్ చాక్లెట్ అనుకున్నా, బట్ ఇది కలర్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. సో ఇక నేను దాంతోనే చేసేస్తున్నాను.
ఇలా మీరు మీకు నచ్చినట్టు మీరు ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. కావాలంటే కలర్ కలర్ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు మీరు. కేక్కి ఇంకా చాలా డెకరేటివ్గా ఉంటుంది. బట్ నా దగ్గర అవి అవైలబుల్గా లేక నేను జస్ట్ నార్మల్గా ఇలా రాసేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా నాకు ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం అది వేడిగా ఉన్నప్పుడే రాస్తే మనకి డిజైన్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ఈజీగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం ఇంట్లోనే హనీ కేక్ని బర్త్డేస్కి కానీ, ఏదైనా ఒకేషన్స్కి కానీ, లేదా పిల్లలు అడిగినప్పుడు కానీ చాలా అంటే చాలా సింపుల్గా చేసి పెట్టొచ్చండి. చాలా చిన్న ప్రాసెస్, కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. చూడటానికైతే చాలా చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.